దీన్ని బాగోగులు చేయాలి పది సంవత్సరాలు గతంలో ఉన్న ఎమ్మెల్యే ఏ విధంగా కలర్ ఏమంటే కూడా ఏ లేదు మా ఇప్పటివరకే దాని గురించి పట్టించుకోలేదు కనీసం మంచినీళ్ళు అన్నీ అని చెప్పి నా దగ్గరకు వస్తే నేను మంచినీళ్ళు ఎగ్జామ్స్ టైంలో నేను మంచినీళ్ళు చేసిన ఆ చరిత్ర ఏం తెలియదు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ నవీన్ రెడ్డికి వారు ఎవ్వరు పట్టించుకోకుంటే డిగ్రీ కాలేజ్ గురించి కూడా ఎమ్మెల్యే గారికి గెలిచిన వెంబడే వస్తే డిగ్రీ కాలేజ్ మేము దగ్గర ఉండి పట్టించుకున్నాము సొంతంగా సొంత డబ్బులు కొన్ని దాదాతో చేసి డిగ్రీ కాలేజ్ చేస్తే బ్యాంక్లో బి గ్రేడ్ వచ్చింది ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నారు డిగ్రీ కాలేజ్ అదే విధంగా జూనియర్ కాలేజ్ వాళ్ళు ప్రిన్సిపాల్స్ వాళ్ళ పిల్లలు అందరు చూసి దాని పరిస్థితి చూపిస్తే చెత్త పడిపోతున్న సమయంలో స్పందించి అరే నేను చదువుకున్నక్కడ ఈ వీళ్ళందరితోటి ఏదో ఒక సేవ చేయాలి అని చెప్పి పూర్వ విద్యార్థులతోటి మన స్థానికంగా ఉన్న అన్ని అఖిల పక్ష నాయకులతో అన్ని పార్టీలతో చర్చించి ఒక దృఢ నిశ్చయంతో సొంత ఖర్చుతో లేకున్నా కూడా ఈ చరిత్ర నిలుచుకోవాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు అందరినీ ఏ అఖిల పక్షాన్ని అక్కడ చేసి పెద్ద పూజా కార్యక్రమం చేసి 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 ఇప్పుడు కాలేజ్ కడుతుంటే ఆయన బిల్డప్ కోసం అని చెప్పి నవీన్ రెడ్డి పనికి విధంగా ఈరోజు ఒక ఎలక్ట్రానిక్ మీడియాలో ఇంటర్వ్యూలో చెప్పిండు దానికి నేను కౌంటర్ ఇస్తున్నా దాని బిల్డప్ కాదు బిల్డింగ్ ఒక బిల్డింగ్ ఒక కళ ఈరోజు చెలించి బీద బిక్కి బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీలు చదువుకునే ప్రభుత్వ కళాశాలకు ఈరోజు పట్టేడు అన్నం లేకుంటే ఎలక్షన్ ఎగ్జామ్స్ టైంలో విద్యార్థులకు ఎనిమిది మందికి సొంతంగా సొంత ఖర్చులతోటి మధ్యాహ్న భోజనం పెడుతున్నారు సేవ చేసి నిస్వార్థంగా సేవ చేసి నేను కూడా పూర్తి స్థాయిలో అక్కడ పనిచేస్తున్నా అకౌంటబులిటీ ప్రతి ఒక్క దానికి అకౌంటబిలిటీ ఉంది శాంత్నగర్ హయ్య ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ సొసైటీ మీద అకౌంట్ ఉంది ప్రతి దానికి దాని అకౌంటబిలిటీ ఉంది ఎప్పుడైనా చూసుకోరా నువ్వు రా వచ్చి నువ్వు అకౌంట్ చూసుకో నువ్వు నిధులు నిధులు వాడుకుంటున్నో ఎన్నో లక్షలు వస్తున్నాయి కోట్లు వస్తున్నాయి కాదు అని వచ్చినా రాకున్నా ఎవరు ఇచ్చినా లేకుండా నేను నా కల నేను అక్కడ చదువుకున్నా కాబట్టి నా నేను కూడా ఒక బిల్డింగ్ కట్టాలి జూనియర్ కాలేజ్ చేయాలి అని కూడా ముఖ్యమంత్రి చేతుల మీదుగా దాన్ని ప్రారంభం చేయాలని దృఢ నిశ్చయంతో ఉన్నాడు నీవా నీతి మాలని నీకు నీతి లేదు నిజాయితీ లేదు ప్రజల పట్ల ఏం లేదు తెలుసు మీ ఊర్లో పోతే నీ నీ దీ గురించి మీరు మొత్తము ఇవన్నీ చరిత్రలేస్తూ ముప్పై రెండు కేసులు నువ్వు చూపించావు ఎన్నికల అఫిడేట్ వీళ్ళ భాగోదం ఎంతోమంది భూములు కాజేసినావు ఎంతమంది ముక్కు చనిపోయారు నీకోసం నీవు వాటి బాధ నీ నీతులు చెప్పేది నిజాయితీ చెప్పేది నువ్వు రా మా ఎమ్మెల్యే గారు వస్తారు రేపు కొంతగా పది వరకు చౌరస్తాలో కనిపెట్టడంతో నిలడు అక్కడ వచ్చి నీతి నిజాయితీ గురించి మాట్లాడు లేదా నీవు పోయినసారి ఎలక్షన్లో నేను ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకుంటా బీజేపీతో వస్తుంది బీఎస్పి తో వస్తుంది అక్కడ వస్తుంది అవి అన్ని ప్రయత్నం చేసి లాస్ట్కు మా ఎమ్మెల్యే క్యాండిడేట్ను కూడా నువ్వు సిఫార్సు చేసినావు మధ్యవర్తం చేసినావు నేను వస్తా అంటే మా కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు ఏం చెప్పారు నవీన్ రెడ్డిని తీసుకుంటే నాకు రేపు వచ్చినట్టు అవుతుంది అని అంటే నా నేను మా ఎమ్మెల్యే ఆ రోజు నాతో సొంతంగా నా ఒక్క చెప్పిండు నేను గెలవకున్నా సరే వాడు మాత్రం రావద్దు అంత నీచపు ఓటు తగ్గొద్దు ప్రజలు మోసం చేసే వ్యక్తి గురించి నాకు నేను గెలవకున్నా సరే ఎమ్మెల్యే కాకున్నా సరే వాళ్ళైతే వాళ్ళైతే రావద్దు అని చెప్పిన వ్యక్తి అటువంటి క్యారెక్టర్ లోను నిందిస్తున్నావా ఈరోజు తెలుసు తెలుసుకు వస్తే సామాన్య మానవు మానవులు కూడా సామాన్య ప్రజలు కూడా చాయ్ బిస్కెట్ పండు బలం దింపించే ఎమ్మెల్యే ఎమ్మెల్యే చూడలేదని చెప్పి ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు ఇట్లాంటి ఎమ్మెల్యే దొరకడం ఇట్లాంటి ఎమ్మెల్యే రావడం మా అదృష్టంగా మేము కార్యకర్తలు నాయకులుగా మేము కూడా చాలా సంతోషపడుతున్నాం ప్రజలు సంతోషపడుతున్నారు బిల్డింగ్ కాలేజ్ బిల్డింగ్ కడుతున్నా వస్తున్న ఆదరణ విద్యార్థుల భోజనం పెడుతున్న ఆదరణ చూసి ఓర్వలేక మీకు ఏం ఎన్టీఆర్లో మీ పార్టీ పార్టీ నాయకుల కూడా వై స్థాయి నుంచి కూడా ఎవరు కూడా ఏం ఎంపీఆర్ అర్థం కాక ఏదో ఒకటి చేసి పది సంవత్సరాల నుంచి ఏం చేసి మీరు ప్రజలకు ఏమైనా స్కీములు చేసిరా ఎన్ని ఎన్ని చెప్పిరు ఒక్క స్కీమ్ చేయలేదు ఒక్కటి కూడా ప్రజలకు రాలేదు అన్ని అన్ని మోసపూరితం స్వార్థపూరితం మీ స్వార్థం కోసం మీ స్వరామం కోసం ప్రజల మోసం చేసిరు అది తెలుసుకొని ఇలా మార్పు కోరిరు ఏ నిధులు లేకుండా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఇక్కడ శంకర్ గారు ఎమ్మెల్యేగా ఎంత కష్టాలు పడుతున్నాం మీ అందరు తెలుసు పత్రికలు రోజు కూడా చూస్తున్నారు మీరందరూ ఆయన నిస్వార్థ సేవలు నిర్దించే అర్హత నీకు లేదురా నీవు సిగ్గు ఇవన్నీ బాధితులను చూడండి ఒక్కసారి మీకోసం చనిపోయిన వ్యక్తులు వీళ్ళు ఒక్కసారి నువ్వా నీది గురించి నిజాయితీ గురించి మాట్లాడే స్థాయి నీకు లేదని చెప్పి మనం చేసుకుంటున్నా కాలేజ్ విషయం వస్తే ఎప్పుడు నేనే నేనే నీకు సాక్ష్యం నీకు అకౌంటబిలిటీ చూపిస్తా మేము నిస్వార్థంగా పనిచేస్తున్నాం నేను ముప్పై సంవత్సరాల కింద ప్రజల చేత నింపబడినా నాయకునిగా ఈరోజు నేను రాజకీయాల్లో ఉన్నా నీ క్యారెక్టర్ తెలుసుకొని మాట్లాడుకో ఇంకోసారి ఇట్లాంటివి మాట్లాడద్దు అని చెప్పి నువ్వు చింతా ఇస్తా నువ్వు ఇవి వద్దా నువ్వు మాట్లాడ లేకుంటే నువ్వు అకౌంటబిలిటీ అంటే అకౌంటబుల్ ప్రతి ఒక్కటి ఉంటుంది ఏ వస్తున్న పక్కన కూడా నీ నీకు దమ్ముంటే లేకుంటే ఊరుకో ఇట్లాంటి మాటలు చెప్పి మాట్లాడకండి ప్రభుత్వంతో ప్రభుత్వం కాలేజీ ఉంది దాన్ని రిపేర్ చేస్తుంది తర్వాత ప్రభుత్వం గురించి ఆలోచన చేయలే మా ఎమ్మెల్యే నేను ఇక్కడ పూర్వ విద్యార్థులు కూడా అందరం కలిసి మనం కొత్త కాలేజ్ కట్టేయాలని చెప్పి ఆలోచనతో వచ్చింది మా ఎమ్మెల్యే గారు కూడా ఏదో నేను సాధ చేయాలని ఇటు చదువుకున్న ఉద్దేశంతో ప్రభుత్వం గురించి ఆలోచన చేయలేదు మేము మేమే చేస్తాం మేము చేసి ఇది ఇది ఒక కళ రాష్ట్రంలో డ్రీమ్ ఇది ఒకటి రోల్ మోడల్గా ఉండాలి గవర్నమెంట్ కాలేజ్ కూడా కట్టించిన ఎమ్మెల్యే మరియు దాతలు అని చెప్పి ఉండాలని చెప్పి కోరికతో పట్టిస్తుంటాం చేసే ముఖ్యంగా సొంతం కంపెనీ ఎనిమిది మంది చెప్పారు ఆ రోజు ఎమ్మెల్యే గారు కంపెనీ పదిహేను మంది చెప్పేశారు దశ ఈ రోజు అనేక పరిశ్రమ ఆయన తెలుసు తెలుగు దాంట్లో ఒకరికి నుంచి పదహారు లక్షలు ఇప్పించడం కూడా జరిగింది ఎమ్మెల్యే గారు ఇప్పటివరకు ప్రభుత్వం అప్పుడు ప్రపోజల్ పెట్టారు అవి వచ్చే ప్రభుత్వం పరిశ్రమ యాజమాన్యం నుంచి బాధిత కుటుంబాలకు ఇప్పించారు పదిహేను లక్షలు పదిహేను రూపాయలు వాళ్ళతోని ఎమ్మెల్యే గారు స్వయంగా ఏజెంట్తో మాట్లాడి వాళ్ళని నిలువ తీసి ఇప్పిడం జరిగింది ఒక కుటుంబానికి పదిహేను సరిపోయింది పదిహేను రాని అందించే ఇది ఒకటి ఎమ్మెల్యే గారు మంచి చేస్తుంది కాబట్టి ఉద్దేశంతోటే వారు వచ్చి నిస్వార్థంగా వారు ప్రకటించు కళాశాల నిర్మాణం తేదీగా వ్యాపారం మొదలుపెట్టారు కాంగ్రెస్లోనే ప్రధాన అదే చెప్పు కాగాగారు ప్రతి ఒక్కటి అకాడబుల్ ఉంది దాని మీద పాన్ కార్డు ఉంది సొసైటీ మీద మేము రిజిస్ట్రేషన్ చేసినాము అకౌంట్ ఉంది అదొకటి ఉంది ఎప్పుడైనా ఎవరైనా మీరు కానీ ఎవరు కూడా రావచ్చు చూసుకోవచ్చు అని చెప్పి ఎస్టిస్తాం ఇంకొక ముప్పై ఒక్క తారీఖు రోజు మా ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు మౌలిగితే రావడం జరుగుతూ ఉంది ఆ గ్రామంలో చదువుకున్నటువంటి వ్యక్తులు ఊర్ల రామకృష్ణారావు ప్రొఫెసర్ అరగోపాల్ సారావు గారు పెద్ద పెద్ద మేధావులు చదువుకొని ఈ దేశానికి రాష్ట్రానికి ఎంతో మే మేలు చేసినటువంటి వ్యక్తులు ఆ ఊర్లో పుట్టినటువంటి వ్యక్తి అరగోపాల్ సార్ గారు సీఎం దగ్గరికి వెళ్ళి మా ఊరికి రావాలి సార్ నూట యాభై సంవత్సరాలు మా స్కూల్లో కట్టి ఆ స్కూల్లో చదువుకున్నటువంటి వాళ్ళు చాలా మేధావులు ఉన్నారు మీరు రావాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి ఎమ్మెల్యేని తీసుకొని పోయి ఎమ్మెల్యే గారిని ఆహ్వానించడం జరిగింది ఇంత పెద్ద మనిషి హరగోపాల్ సార్ అడగడం వల్ల ఒక మానవత్వ దుఃఖపథంతో సమాజానికి సేవ చేసినటువంటి వ్యక్తి హరగోపాల్ సార్ గారి మాట కాదనకుండా ముఖ్యమంత్రి గారు ముప్పై ఒక తారీఖు మొలిగిద్ద రావడం జరిగింది ఏదైతే నూట యాభై సంవత్సరాలు దాటిన సందర్భంగా స్కూల్ను చూడాలి అక్కడ చదువుకున్నటువంటి వ్యక్తులు చాలా మేధావులు ఆ ఆ విలేజ్నంటు డెవలప్మెంట్ కూడా కావాలి అని చెప్పి ఆ ఊరు అందరూ కూడా పార్టీలకు అతీగతంగా ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు అన్ని పార్టీలు చుట్టుముట్టున్న గ్రామాలన్నీ కూడా సంతోషంగా రేవంత్ రెడ్డి గారికి ఆహ్వానం పలుకుతూ ఉన్నారు మరి ఓర్వలేక ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్సీ గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు మండలాల గురించి మాట్లాడుతూ ఉన్నాడు మండలము మూలిగిద్ద ఇవ్వాలి చించేడు ఇవ్వాలని అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు మరి పది సంవత్సరాల నుంచి అధికారంలో వాళ్ళే ఉన్నారు మరి మౌలిగితే ఎందుకు ఇవ్వలేదు చించేడు ఎందుకు వేయలేదు ఆయన ఎమ్మెల్సీగా మొన్న శాసనసభ శాసనసభ సభ దాంట్లో మాట్లాడి మండలంలో మాట్లాడి మాట్లాడి మూలిగిద్ద మండలంగా ప్రకటించమన్నాడు బయటకు వచ్చి ఈరోజు ఏం ప్రకటిస్తున్నాడు చుంచోడిగా రెండు కావాలంటున్నారు మరి ఆయనకే క్వాలిటీ లేదు నీకు మొగలిగా అని చెప్పి మేము సాధన సైతాన్లో మాట్లాడతావు బయటకు వచ్చామో రెండు కావాలంటున్నావు రెండు మండలాలు ఇస్తానంట మీరు చేసినటువంటి మండలాలకే కుర్చీలు లేవు బెంచీలు లేవు వాటికి ఇవ్వండి నువ్వు చేసినటువంటి మండలాలు రెండు మండలాలు ఉన్నాయి కదా ఆ మండలానికి కుర్చీలు వాటికి ఇవ్వండి సొంత భవనాలు లేవు వాటికి ఎందుకంటే కన్నడసుడు కన్నతల్లి కంట అన్నం పెట్టినోడు పెన్న తల్లికి బంగారు గాజులు చేపిచ్చిందట అట్లా ఉంది అలా పరిస్థితి ఏదైతే ఇది మన ముఖ్యమంత్రి గారు రావడం లేదు ఆయన పెద్దవాళ్ళు కోరిరు కాబట్టి విలేజ్ డెవలప్మెంట్ గురించి చించాడు కానీ అందరూ కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు ఆ రెండు గ్రామాలు కూడా గ్రామాలు గ్రామాలన్నీ కూడా అన్నదమ్ముల అందరూ కూడా మంచిగా సంతోషంగా ఉండరు ఆ రెండు గ్రామాల మధ్య చిల్చు పెట్టాలనే ఉద్దేశం తప్ప వేరే ఉద్దేశం లేదు వాళ్ళకు అంటే టీఆర్ఎస్ వాళ్ళ ఉన్నది అది కదా ఇప్పటికీ వాళ్ళు చేయాలి ఇంకొకటి చేయలేరు మరి దత్తత తీసుకున్నారు మొలిగితేను మరి ఏం ఏం అభివృద్ధి చేసిరు దొలిగితేను ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడాలి మాకు కూడా వస్తాయి మీ ఎక్కువ వస్తాయి మాటలు దయచేసి ఒక ప్రజానాయకులుగా మీరు అందరు కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి మిమ్మల్ని కూడా ఎన్నుకోవడం జరిగింది దయచేసి మీరు అందరు కూడా సహకరించాలి అభివృద్ధి అభివృద్ధి కోసం సహకరించాలి ఇటువంటి మాటలు మాట్లాడొద్దని చెప్పి కూడా వారు మా అనేది ఒక కమిటీ ఉంటుంది స్టేట్ కమిటీ ఉంటుంది దాని ద్వారా దాని సమయం సందర్భం బట్టి మీలాగా అడ్డగోళ మండలాలు చేయము అడ్డగోలే జిల్లాలు చేయము ఒక ప్రణాళిక బద్దంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ప్రణాళిక బద్దంగా చేయాలని నిశ్చయంతో మంచి మేధావులను చేయడం జరిగింది దాని ద్వారానే మీకు తెలియజేస్తా ఉన్నాం నూట ప్రోగ్రామ్ సంవత్సరాలు తెలియదు మేము ప్రోగ్రాం కానీ వారి పార్టీలకు అతీతంగా మేము ప్రోగ్రాం చేస్తున్నాం కొంతమంది కొంతమంది నాయకులు చిల్లర చేష్టం చేసుకుంటూ మరియు మొగలిగిద్ద మండల్ కావాలి లేకపోతే ఏదో మేము చేస్తామని అంటున్నారు కానీ ఇంతకుముందు మేము మొలిగిద్ద మండల్ కోసం పార్టీకి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి మరియు బీఆర్ఎస్లో జైన్ అయ్యి జైన్ అయినా కాబట్టి జైన్ అయ్యి మేము పాలక వర్గం మొత్తము ఒకటిసారి కాకుండా నాలుగు సార్లు కూడా మాజీ ఎమ్మెల్యే గారి కాదు మొక్కితే కూడా మాకు మండలు ఇవ్వలేదు మండల గురించి మాట్లాడే అర్హతలకు లేదు ఇంకొక మొగిలిద్ద దత్తకు తీసుకొని కూడా మొదలుద్ద చేసింది ఏమి లేదు ఇంకోటి మా దగ్గరికి ముఖ్యమంత్రి గారు వస్తున్నందుకు వాళ్ళకు ఏదో అయిపోతున్నది ఏదో జరిగిపోతుంది అనే అపోహలతో మాట్లాడుతున్నారు వాళ్ళు మా దగ్గర ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కాబట్టి వాళ్ళు ఊర్వదేవతనము చేస్తున్నారు వాళ్ళు తొమ్మిది సంవత్సరాల పరిపాలనలో ఒక్కసారి ఒక మినిస్టర్ కూడా మా దగ్గరికి తీసుకురాని చాతగాని నాయకులు ఈరోజు మండల గురించి ఊరి గురించి మాట్లాడుకోము బాగుండదని హెచ్చరిస్తున్నాము సోదరులందరికీ నమస్కారం పత్రికా సోదరులందరికీ నమస్కారం ఈరోజు మేము మా యొక్క మొగిలిగిద్ద గ్రామం ముఖ్య ఉద్దేశం అక్కడ నూట యాభై సంవత్సరాల మా స్కూల్ ప్రారంభించి స్వాతంత్రం రాకముందే ప్రారంభించిన స్కూలు చాలా ప్రాధాన్యత ఉన్న స్కూలు మా గ్రామంలో ఉంది ఈ యొక్క స్కూల్కు సంబంధించి మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం మా గ్రామ వాస్తవ్యుడైనటువంటి ప్రొఫెసర్ అరగోపాల్ సార్ గారి ఆశీస్సులతో ఆయన ఆహ్వానం మేరకు ఈరోజు సీఎం గారు మా ఊరికి రావడం జరుగుతుంది ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఓన్లీ మేము అనుకున్నది ఏంటంటే చదువు విషయంలో మాత్రమే మేము ఈ కార్యక్రమం ప్రారంభించినాం చదువు అభివృద్ధి కోసం స్కూల్ అభివృద్ధి కోసం అదేవిధంగా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు సీఎం గారిని అందుకు ఆయన కూడా ఓకే చెప్పడం అందరం మేము గ్రామస్తులను సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం హర్షం వ్యక్తం చేస్తున్నాం ఇలాంటి టైంలో ఈ యొక్క టిఆర్ఎస్ నాయకులు ఏమి తెలివైనటువంటి మా గ్రామంలో మా గ్రామం వాస్తవుడు అయినటువంటి ఒక చిన్న పిల్లగాని పట్టుకొని అది నేర్పించి ఈ రాజకీయంగా మాట్లాడడానికి రాజకీయం రుద్ధడానికి ఈ యొక్క మంచి కార్యక్రమం మేము తీసుకొని పనిచేస్తుంటే వాళ్ళు ఏం తెలియని పిల్లలతో ఏదో మాట్లాడేస్తూ ఈరోజు వాళ్ళు ఈ కార్యక్ర ఎందుకు చేస్తున్నారో కూడా మాకు అర్థమవుతలేదు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు వాళ్ళందరూ కూడా సంతోషించాల్సింది పోయి సపోర్ట్ చేయాల్సింది పోయి ఈరోజు లేనిపోని మండల గురించి కాదు మేము చేసేది ఈ కార్యక్రమం మండలం నుంచి గతంలో మేము అన్నీ చేసినాం గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వంద రోజులు దీక్ష చేసినాం అందరికీ మెమోరండమ్లు ఇచ్చినాం పాదయాత్రలు చేసినాం ఆ రోజు ఎవరు అప్పుడున్న ఎమ్మెల్యే అసలు పట్టించుకున్నా ప్రాపాన పోలేదు పట్టించుకున్న ప్రాపాన పోలే మమ్మల్ని ఎన్నోసార్లు అడిగినాం అరే మీరు పక్క విలేజ్ నుంచి తీర్మాణాలు తీసుకురామని చెప్తే ఆ విధంగా తెచ్చి అయినా సపోర్ట్ చేయలేదు ఆ రోజు చేయలేదు ఈరోజు మండలం గురించి లేవనెరు మండలం గురించి మాట్లాడుతున్నారు వీళ్ళు ఓర్వలేక మా గ్రామానికి కొన్ని కోట్ల రూపాయలు ఈరోజు ముఖ్యమంత్రి గారు శాంక్షన్ ఇస్తున్నాడు కావాల్సిన వసతులన్నీ కల్పిస్తున్నాడు స్కూల్ బిల్డింగ్ ఒక ఎకరాలో బిల్డింగ్ కట్టిస్తున్నాడు టెక్నికల్ స్కిల్ డెవలప్మెంట్ బిల్డింగ్ కట్టిస్తున్నాడు ఎన్నో రకాలు మీకు ఏది కావాలంటే అది చేసుకోమన్నాడు ఆరు కోట్ల రూపాయలు కొన్ని అండర్గ్రౌండ్ ట్రైన్యులు ఇచ్చిండు అవన్నీ వర్క్లు స్టార్ట్ చేస్తున్నాము మాకు ఊరందరూ వాటిలో అతీతంగా ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు ఈరోజు ఇలాంటి చిల్లరగా చిల్లర మాటలతో కాలి ప్రజలు రెచ్చగొట్టి మాపే పెట్టే ప్రయత్నం లేదు ఇది ఏది పనికిరాదు అని చెప్పి ఈరోజు మేము తెలియజేస్తున్నాం ఆ రోజు మేము డైరెక్ట్గా నిరంజన్ రెడ్డి గారు అడిగింది ఆ రోజు ఆయన డైరెక్ట్గా మాకు చెప్పడం జరిగింది అరే మీ ఎమ్మెల్యే ఎందుకో మీకు సానుకూలంగా లేడే అన్నాడు ఎందుకు సార్ అన్నా మేము ఏం చేస్తామన్నాము ఏమో మరి మేము అప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారు టీకే శ్రీదేవ్ గారు నేను అంజయ్ గారు మొగలిగిద్ద చాలా చరిత్ర ఉంది ఆ గ్రామాన్ని మండలం చేస్తే బాగుంటుంది ఒకసారి ఆలోచించండి అని చెప్పి వాళ్ళు చెప్తే సరే సార్ మంచిది అని పక్కన పెట్టిండు అంజయ్య గారు అని చెప్పి డైరెక్ట్ వాళ్ళ మంత్రి గారే మాకు చెప్పడం జరిగింది ఇంకా మాకేం ప్రూఫ్ కావాలి మండలం ఆకింది ఎవరు చేకపోవడానికి కారణం ఎవరు ఆనాటి ప్రభుత్వం కాదా ఇలాంటి సమస్యలన్నీ వాళ్ళ దగ్గర పెట్టుకొని ఈరోజు మంచి జరిగేటప్పుడు మంచి కార్యక్రమం చేసుకుంటుంటే మాకు అడ్డొచ్చి ప్రజలు రెచ్చగొట్టే ప్రయత్నం లేదా పోయింది ఏది పనికిరాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం రెడ్డి గారు ఈ రెండు మండలాలు ఇవ్వండి మండలానికి కోటి రూపాయలు ఇస్తానని ప్రకటించడం జరిగింది ముందు ఆ మండలాలకు ఇవ్వని కోటి రూపాయలు ఇప్పుడు మండలం అయితే రెండు కోట్లు ఇస్తా అని అనౌన్స్ చేస్తున్నాం ఫస్ట్ కోటి రూపాయలు ఒక్కొక్క మండలానికి ఇచ్చి నీ నిజాయితీ నిర్పించుకో ఫస్ట్ నందిగామ మండలం ఆ రోజు అవసరం లేదు అశాస్త్రీయంగా చేసిర్రు ఆ రోజు ప్రతి ఒక్కరు మేధావులు పెద్ద మనుషులు రాజకీయ నాయకులు అందరూ కూడా చెప్పడం జరిగింది గిద్ద చేయాలయ మొగిలి గిద్ద అన్ని సౌలతలు సౌకర్యాలు ట్రాన్స్పోర్టేషన్ చుట్టుముట్టున్న విలేజెస్ వాళ్ళు రాకపోకలు అన్నీ మొగిలికి మొగిలిద ఏంటంటే చేయకుండా ఈరోజు అధికారం కోల్పోయి ఈరోజు మాట్లాడుతున్నారు సరే ఈ రాజకీయం ఇట్లా వచ్చితే మేము గతంలో గతంలో నూట ఇరవై ఐదు సంవత్సరాల వేడుకలు కూడా జరుపుకోవడం జరిగింది ఇదే స్కూల్కు సంబంధించి ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇదే మా అరగోపాల్ సార్ అడిగితే సార్ మా ఊరికి ఏమైనా చేయండి అంటే జూనియర్ జూనియర్ కాలేజ్ సైన్స్ చేయడం జరిగింది అదేవిధంగా నూట ముప్పై సంవత్సరాలకు కూడా వేడుకలు జరుపుకున్నాం అదేవిధంగా ఇప్పుడు నూట యాభై సంవత్సరాలకు వేడుకలు జరుపుకుంటున్నాం మాకు ఆహ్వానం మేరకు ఈరోజు ముఖ్యమంత్రి మా ఊరికి వస్తున్నాడు మీకెందుకు కడుపు కడుపు మడ్డ నీకు ఏ రోజన్నా ఒక మంత్రిని తీసుకొచ్చిన దాఖలా లేవు ఎన్నో సార్లు కాలేజ్ల పడి అందరం ఊరంతా పోయి కూడా అడిగినాం ఇదే ఎమ్మెల్యేను ఏదైనా అభివృద్ధి చేయండి సార్ అభివృద్ధి చేయండి అని మీకు ఎందుకైనా నేను మీ ఊరిని దత్తత తీసుకున్నాను తీసుకుంటున్నాను నువ్వు దత్తత తీసుకున్నావు ఏదో రెండు గల్లీలో రెండు సిసి రోడ్లు వేసి అయిపోయా అభివృద్ధి చేయ జరిగిపోయినా ఎవరు ఇవన్నీ తప్పు నీ దగ్గర పెట్టుకొని ఈరోజు ఇంత సంతోషంగా మా యొక్క ఎమ్మెల్యే మాకు ఎంత సహకరిస్తున్నాడు ప్రతి విషయంలో ఏది అడిగినా కాదనకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది ఇదే మా శంకరణకుడు మేము ఇప్పుడే చేసుకుంటున్నాము ఇంకా ఎన్నో కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు వచ్చేటట్టు ఉన్నాయి ఆయన చేస్తా అంటున్నాడు ఏ మాట కూడా మాకు తీసేయకుండా మాకు అనుకూలంగా ఉన్నాడు అదేవిధంగా ఇప్పుడు మండలం విషయంలో కూడా ఇప్పుడున్న మా శంకరన్నతో కూడా అడిగినాం మా తెలియదా మీరు చెప్పాలి ఆ మండలం గురించి ఏదో రెండు మాటలు ఈరోజు ఎమ్మెల్సీగా అధికారం వచ్చిందని చెప్పి ఆడ మన శాసన మండలిలో మాట్లాడినంత మాత్రాన నువ్వు మండలి ఇప్పించినాడు అవుతావా మాకు మాకు లేదా మా ప్రభుత్వం లేదా మా ముఖ్యమంత్రి లేడా మా ఎమ్మెల్యే లేడా మా ఎమ్మెల్యే ద్వారా మా ముఖ్యమంత్రి దగ్గర మేము అడిగి మండలం తెచ్చుకునే హక్కు మాకుంది మేము తెచ్చుకుంటాం సాధిస్తాం పక్కా నోరు మూసుకొని నువ్వు కోండి ఈరోజు మండలం విషయంలో కూడా చాలా అనుకూలంగా ఉన్నాడు మీలాగా శాస్త్ర అశాస్త్రీయంగా మండలాలు చేసారు ఎవరు మీకు అనుకూలంగా మండలాలు చేసుకున్నారు ఆ చేసిన మండలాలకు ఇప్పటికీ ఫర్నిచర్ లేదు బిల్డింగ్ లేవు స్టాఫ్ లేదు వాళ్ళందరూ సతమతమవుతున్నారు మీరు మీరు చూసుకో చూసుకోకుండా ఈరోజు మా మండలం గురించి ఎందుకు మాట్లాడుతున్నారు మేము శాస్త్రీయంగా ఎక్కడ మండలం అవసరమో అక్కడ మా ముఖ్యమంత్రి గారు తప్పకుండా మాకు మండలం ఇస్తాడు మేము సాధించుకుంటామని తెలియజేస్తూ ముగించుకుంటున్నాం ఈ అవతల మనం చేస్తున్న పని ఇది మేము అన్నదమ్ములకున్న విలేజ్లు చుట్టుపక్కల విలేజ్లకూ ఈరోజు రాజకీయ లబ్ధి కోసము ఏదో అల్లచడి సృష్టించడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నంలో వాళ్ళు విఫలమవుతారు ప్రజలు తిరగబడతారు ప్రజలు తిరగ తిరుగుబడితే వాళ్ళు తట్టుకోలేకపోతారు ఆల్రెడీ ఇంతకుముందు దత్త తీసుకున్న గ్రామాన్ని ఎలాంటి డెవలప్ చేయలేదు ఒక గ్రామ పంచాయతీ చూడండి ఈరోజు మా ఊర్లో గ్రామ పంచాయతీ శిథిలా వ్యవస్థలో ఉన్నది వాళ్ళు చేసిన పళ్ళకు వాళ్ళు ఇయ్యని మండల గురించి ప్రజలు గ్రహిస్తూ ఇప్పుడు ఈరోజు చించోడు కానీ చౌలపల్లి కానీ అన్ని గ్రామాలకు మా మీరు అనేకమైన రాజకీయ లబ్ధి కోసం మా ఇద్దరికి మధ్యలా అదేమంటారు చిచ్చు పెట్టడానికి చిచ్చు పెట్టడానికి చేస్తున్న పండాగాలి ఇవన్నీ ప్రజలు తిరుగుపడతారు ప్రజలు తీరబడతారు కార్యకర్తలు ఈ కార్యకర్తలు మా కార్యకర్తలు కూడా ఎవరు ఒప్పుకోరు ఇది మండలం విషయం అన్ని ఎస్టి పరిస్థితుల్లో కాదు ఇది ఏదైనా ఉంటే దానికి ఒక కమిటీ ఏర్పాటు చేసిన కమిటీ చూసుకుంటుంది దాన్ని నియమ నిబంధనలను కమిటీ ఫాలో చేస్త ఈ ప్రజల్ని రెచ్చగొట్టే ప్రయత్నం మాత్రం చేస్తే వాళ్ళు తగిన అమూల్యం తెలించుకుంటుందని నేను కోరుతున్నాను